రావణాసురుడి భార్య కూడా రావణాసురుడికి చెప్తుంది, నువ్వు ఇలాంటి దుష్ట పనులు చేయకు, అది నీ సావుకు తీసుకొస్తుంది అని. ఇన్నడా? అట్లనే పాపం ఆ దుష్టుడని తెలిసిన మొగుడిని కాపాడుకోవడానికి ఆ అక్క మస్తు కష్టపడుతుంది. అయినా కూడా ఇరగ్గొట్టిండ్రు, కొట్టినా తప్పలేదు. అటు సామాన్య మనిషి కాదు, లేకపోతే రోడ్డు మీద ఆవారాగా తిరిగేటోడు కాదు. కర్ణాటక కాంగ్రెస్ నాయకుడు ఆదిత్య, ఆ కుర్చీలో కూర్చొని దెబ్బలు తింటాడు చూడు గాయన. అంతేకాదు ఈయన మాజీ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు చిక్కమంగళూరుకు. అధికారం ఉంది కదా, పదవి ఉంది కదా, అధికార పార్టీలో ఉన్నాం కదా అని విచ్చలవిడిగా చేసిండు. ఒక మహిళ ఫోటోలను ఆన్లైన్ లో అప్లోడ్ చేసి వేధింపులకు పాల్పడ్డాడు. అందరి అమ్మాయిలాగా వీడి వేధింపులు భరించలేక వీడి దగ్గరకు వచ్చి వీడు చెప్పిందల్లా ఏంటది, ఆడపిల్లలు అంటే ఆట వస్తువులుగా చూడొచ్చు. ఆ మహిళ అందరిలాగా కాకుండా వెళ్ళి ఇంట్లో చెప్పింది. ఆ మహిళ బంధువులు ఆదిత్యను పట్టుకొని చితగ్గొట్టేసిండ్రు. చితగ్గొట్టడమే కాదు, FIR కూడా నమోదైంది. ఇలాంటి వాడిని కట్టుకున్నందుకు పాపం ఆమె కన్నీళ్లు పెడుతుంది.